ప్రతి ఒక్కరూ జీవితంలో సక్సెస్ కోసం ఎంతో కష్టపడుతుంటారు. కానీ కొంతమంది ఎంత కష్టపడినా వారిని సక్సెస్ వరించదు. మన జీవితంలో విజయం అనేది సరైన సమయంలో సరైన అవకాశాన్ని అందిపుచ్చుకోవడంపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్రాథమిక సత్యాన్ని మన పూర్వీకులు ఒక సాధారణ సామెత ద్వారా చెప్పారు. సరైన సమయం వచ్చినప్పుడు ఆలస్యం చేయకుండా ఉపయోగించుకో. పెద్దలు చెప్పిన ఈ సామెతలో జీవితంలో విజయం సాధించడానికి అవసరమైన గొప్ప రహస్యం దాగి ఉంది. అంటే మంచి అవకాశం వచ్చినప్పుడు ఆలస్యం చేయకుండా వెంటనే దాన్ని పట్టుకోవాలి. జాలర్ల నుండి నేర్చుకోవాల్సిన పాఠం. సముద్రంలో చేపలు పట్టే జాలర్లు ఈ సూత్రాన్ని పాటిస్తారు. వారికి తెలుసు గాలి ఎప్పుడూ ఒకే దిశలో వీయదని. రాత్రిపూట గాలి భూమి వైపు నుంచి సముద్రం వైపు వీస్తుంది. ఆ అనుకూలమైన గాలిని వాడుకొని వారు చేపల వేటకు వెళతారు. గాలి సముద్రం వైపు నుంచి భూమి వైపు వీస్తుంది. అదే అనుకూల గాలిని వాడుకొని తిరిగి బీచ్కు వస్తారు. వారికి గాలి ఎప్పుడు ఎలా వీస్తుందో తెలుసు. ఆ సమయాన్ని వృధా చేయకుండా పని పూర్తి చేస్తారు. మనం కూడా జీవితంలో అంతే. అవకాశం మన కోసం వేచి ఉండదు. ఇనుము వేడిగా ఉన్నప్పుడే కొట్టండి. ఇదే విషయాన్ని ఇంగ్లీష్లో "Strike while the iron is hot" అంటారు. కమ్మరి ఇనుమును వేడి చేసి మెత్తగా ఉన్నప్పుడే కొట్టి మంచి డిజైన్గా మారుస్తాడు. చల్లబడితే మళ్ళీ ఆ పని చేయలేడు. అలాగే ఒక మంచి అవకాశం మన తలుపు తట్టినప్పుడు అది ఎక్కువ కాలం ఉండదు. అందుకే దానిని వెంటనే అందిపుచ్చుకొని ముందుకు సాగాలి. తెలివైన రైతులాగా పొలంలో కూడా ఇదే సూత్రం పనిచేస్తుంది. పంట కోయడానికి లేదా పొలం పని చేయడానికి గాలి లేదా వాతావరణం అనుకూలించదు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ పనిని పూర్తి చేస్తాడు. మరికొంతమంది గాలి అనుకూలత కోసం ఎదురు చూస్తూ కూర్చోండిపోతారు. చివరికి సమయం దాటిపోయాక బాధపడతాడు. అవకాశాలు నిరంతరం మారుతుంటాయి. ఈ రోజు మీకు దక్కిన అవకాశం రేపు మరొకరికి దక్కవచ్చు. అందుకే ఆలస్యం చేయకుండా మన ప్రతిభను నిరూపించుకోవడానికి అవకాశం వచ్చినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చిన్న అవకాశం పెద్ద విజయం. ఒక చిన్న అవకాశం వచ్చినా దాన్ని తక్కువ అంచనా వేయకుండా మన ప్రయత్నం మొత్తం పెట్టి పనిచేయాలి. ఈ చిన్న ప్రయత్నం ద్వారా వచ్చే విజయం మనకు తెలియకుండానే తర్వాత వచ్చే పెద్ద అవకాశాలకు దారితీస్తుంది. కాబట్టి జీవితంలో విజయం సాధించాలంటే పరిస్థితులు అనుకూలించినప్పుడే, గాలి ఉన్నప్పుడే తీయగా ఉండి మీ లక్ష్యాలను సాధించండి.